Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, Khammam వ్యవసాయ మార్కెట్కు ఎర్ర బంగారం పోటెత్తింది. ఒక్కరోజే సుమారు 50,000 మిర్చి బస్తాలు అయితే వచ్చాయి. యార్డు మొత్తం కిక్కిరిసింది. ఉమ్మడి ఖమ్మంతో పాటు మహబూబాబాద్, వరంగల్, నల్గొండ, సూర్యాపేటతో పాటు ఏపీలోని పలు జిల్లాల నుంచి మిరపను తీసుకుని వచ్చారు. మహబూబాబాద్, కేసముద్రం మార్కెట్లలో కొనుగోళ్లు మొదలైన ఖమ్మానికే బస్తాలు తరలించారు. వరుసగా 3 రోజులు సెలవు రావడంతో పెద్ద ఎత్తున పంటను విక్రయించేందుకు రైతులైతే తీసుకురావడం జరిగింది. ఎండుమిర్చి గరిష్ట ధర 21,300 పలకగా నమూనా ధర 19,000, కనిష్ట ధర 14,000గా పలికింది. తాలు క్వింటాల్కి గరిష్ట ధర 12,000, నమూనా ధర 11,000, కనిష్ట ధర 7,500 రూపాయలు పలికింది. ఖమ్మం జిల్లాలో ఇటీవల వచ్చిన తుఫాను కారణంగా పంట నాణ్యత దెబ్బతింది. దీంతో పలువురు రైతులకు ఆశించిన స్థాయిలో ధర లభించడం లేదు. నల్గొండ జిల్లాలో తుఫాను ప్రభావం అంతగా లేకపోవడంతో అక్కడ మిర్చికి మంచి ధర లభిస్తుందని వ్యాపారులు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
Audio Jungle.